సార్, ట్రాపికల్ ఆగ్రో కంపెనీ, నా పేరు భిక్షం సార్. మాది ట్రాపికల్ ఆగ్రో కంపెనీ. ట్యాగ్ ఫ్రాక్సీ అనేది ఇండియాలో కొత్తగా పేటెంట్ కాంబినేషన్ ఇది. ఈ పేటెంట్ అనేది ఏ కంపెనీకి ఉండదు, ఓన్లీ ట్రాపికల్ ఆగ్రో కంపెనీకి మాత్రమే ఉంటుంది. ఇది ప్రజెంట్గా మనము ప్రతి రైతుగా ప్రతి చేను మీద ఎలాగంటే ఓపెన్ బీడు మీద గెట్లమ్మటి ఇప్పుడు ప్రజెంట్గా సార్ మేము ఈ విధంగా వాడుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్గా ప్రాక్సీని పత్తి ఎక్కువగా ఉంది కాబట్టి, మన తెలంగాణ ఏపీలో పత్తి ఎక్కువగా ఉంది కాబట్టి మేమేం చేసామంటే ఒక రైతుకి ఒక రోల్లో చేపించాము. డూమ్ పెట్టేసి చెట్ల మీద పడకుండా సాళ్ళ మధ్యలో కొట్టించుకుంటూ పోయాము ఈ ప్రాక్సీ అనే మందు. ఈ ప్రాక్సీ ట్రాపికల్ ఆగ్రో కంపెనీకి మాత్రమే ఉంటుంది. ఈ ప్రాక్సీ is patented, ఈ ఫార్ములేషన్తో ఉంటుంది. ఒక్కసారి పారాకోట్ ప్లస్ ఆక్సోఫ్లోరోఫిన్ ఈ కాంబినేషన్లో ఈ పత్తి మీద మీకు పత్తి కాడ ముదిరినప్పుడు పత్తి సాల మధ్యలో ఎటువంటి గడ్డి కూడా, ఏ తుంగ ముదిరిన తుంగ కానీ, దారక కానీ, వయ్యారి బామ కానీ, ఎటువంటి గడ్డి కూడా తొందరగా పొద్దున కొడితే సాయంత్రం కల్లా మాడుకుంటూ ఇది ఎక్కువ రోజులు మిగతా కలుపు మందులు మార్కెట్లో ఉన్న కలుపు మందులు పది రోజుల పదిహేను రోజుల కాలముగా అది ఆపితే గడ్డి ముదరకుండా ఇది ఇగురు రాకుండా దానికి ఒక ఐదు రోజులు అదనంగా రెండు రోజులు అదనంగా ఆపుతుంది ఈ ప్రాక్సీ అనేది. ఈ రైతుకు చాలా ఉపయోగం ఉందండి. ఆల్రెడీ మనం ఈ పత్తి సాళ్ళ వరుసలో కొట్టిన ఈ డెమో ఫ్లాట్లో ఉన్నాము. రైతు ఆల్రెడీ యూజ్ చేసిన దాంట్లో ఈ దీంట్లో వచ్చేసరికి మనకు ఈ ప్రాక్సీ అనేది మేజర్గా మీకు ప్రతిదీ వేరే కలుపు మందుకి పదును ఉండాలి, కానీ మన ప్రాక్సీకి మన రైతుకు అదృష్టం ఏంటంటే పదను లేకపోయినా బెట్టలో కూడా పనిచేస్తుంది. దీనికి ఉన్న గొప్పతనం ఈ ప్రాక్సీకి. ఈ ప్రాక్సీ గొప్పతనానికి ఈ బెట్టలో పనిచేసేది. బెట్టకు ఎందుకు పనిచేస్తుందంటే దీంట్లో రెండు కాంబినేషన్తో పాటు గమ్ము ఉంటుంది. మా ట్రాపికల్ కంపెనీ అనేది గమ్ము కాంబినేషన్లు తీసుకొచ్చాము. ఈ గమ్ము ఏదో బయట వర్షంకే వస్తుంది అప్పుడే యూజ్ చేసేది కాదండి. ఇది ఇది మందుని పని చేసే దానికి కలిపిన దానికి ఇది యూజ్ అనేది గమ్ము అనేది రైతుకు ఒక భాషలో అర్థం అవ్వడానికి ఈ గమ్ము అనే ఫార్ములా అనేది వాయిస్ వాడుతున్నాం మేము. అది యాక్చువల్గా వాడకూడదు, ఎందుకంటే గమ్ము అంటే రైతుకు నెగిటివ్ అనేది వస్తుంది. ఎలా ఆ గమ్ము వర్షం పడితేనే కదా వాడేది, ఇదేంది వీళ్ళు కలిపారనేది ఉంటుంది. అది కాదండి. ఇది ప్రాక్సీలో ఈ పేటెంట్ అనేది ఇండియాలో ఏ కంపెనీకి ఫార్ములా లేనిది ఈ ట్రాపికల్ ఆగ్రో కంపెనీకి మాత్రమే ఉంటుంది. దానివల్ల ఉపయోగం అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం లోతుగా. ఇది ప్రాక్సీ ప్రతి రైతు కంపల్సరీగా వాడుకోవచ్చు. ఎనీ టైం ఎన్ని విధాలుగా ఎన్నిసార్లైనా వాడవచ్చు ఈ ప్రాక్సీ అనేది. ఈ ప్రాక్సీ మేజర్గా నీకు ఇండియాలో ఉన్న కలుపు మందు జాతులు చాలా ఉన్నాయి, వాటికి వైఆర్ బామ పోదు సార్. ఈ ప్రాక్సీకి మాత్రమే వైఆర్ బామ పోతుంది. వైఆర్ బామ అనేది చాలా స్పెషల్ మందు. వైఆర్ బామ ఒకటే కాకుండా ఏ గడ్డి జాతి అయినా పోతుంది. ఒక్కసారి మీరు ఈ రోల్ అంతా చూసుకుంటా పోండి. ఈ ప్రాక్సీ మందుకి టోటల్గా మొత్తం కొట్టింది. ఎక్కడ తుంగ ముదిరినా ఏం చేసినా రోల్స్ దానికి చేసుకుంటా పోతుంది. ఆల్రెడీ డెమో చేపించింది.
ప్రతి సాళ్ళ వరుసలో ప్రతి సాళ్ళ వరుసలో ఒక్కసారి కొట్టేసి చేసాము రైతుకి. ప్రతిదీ ఏదున్నా ఆ సక్సెస్ఫుల్గా అన్ని ఈ ప్రాక్సీ అనేది రైతు వాడుకోవచ్చండి. ఎలాంటి గడ్డి ముదురు అయినా ఒక్కసారి టోటల్గా చూడండి. ఇది మనం కొట్టిన ప్లాట్లన్నీ టోటల్గా ఎటువంటి గడ్డి ముదిరింది కూడా ఎలా ముదిరిందో చూడండి. ఈ గడ్డి ముదిరింది కూడా టోటల్గా చచ్చిపోయింది. అసలు అసలు ఏం మాత్రం గడ్డి గడ్డి అనేది గడ్డి పొరక అనేది అయిపోయింది. ఇది పూత మీద వచ్చింది చూడండి ఒక్కసారి. పూత మీద ఉన్న గడ్డి కూడా ఈ ప్రాక్సీ మందుతో చచ్చిపోయింది. ఎందుకంటే ఏది పచ్చిగుంటే అది చచ్చిపోతుందండి. ఈ పత్తి చేనున్నా కానీ ఏదున్నా కానీ కానీ డూమ్ పెట్టి కొట్టుకోవాలి. ఎంత ముదిరిది ఉంది చూడండి ఒక్కసారి, ఎంత ముదిరిది ఉంది, వేర్లతో సహా పోయింది చూడండి, వేర్లతో సహా పోయింది అంతా చూడండి. దారక ఇది మొత్తం చూడండి, ఒడిపిల్లి గడ్డి టోటల్గా టోటల్గా మొత్తం ఇదైపోయింది. దీంతో పాటు తుంగ కూడా ఉందంటే ఈ తుంగ వేరే ఆకుజాతి ఈ గడ్డి చూడండి, ఈ గడ్డి ఆకుజాతి ఇది ఇది ఆకుజాతి ఉన్న టోటల్గా చచ్చిపోయింది చూడండి ఈ ఫ్రాక్సీతోనే. ఎందుకంటే ఏ గడ్డి కూడా మిగలదండి. ఇప్పుడు ఇక్కడే స్వయంగా ఈ తుంగ చూడండి ఎంత ముదిరిందో, పూతకొచ్చింది. ఈ పూతకొచ్చిన తుంగ కూడా టోటల్గా చచ్చిపోయింది. ఇది చూడండి టోటల్గా టోటల్ వేర్లతో సహా ఇదైపోయింది. ఎందుకంటే ఎంత బెట్ట ఉంటే అంత పని చేస్తుంది కాబట్టి మనకు ఎంత బెట్టగుంటే అంత ఇది అవుతుంది. టోటల్గా ఈ ఫ్రాక్సీతోని ఏ గడ్డి కూడా మిగలట్లేదండి. మీరు డూమ్ పెట్టి సాల మధ్యలో పుష్కలంగా మంచిగా కొట్టొచ్చు. ఇది ఒక్కసారి చూసుకోండి ఎంత పత్తి చేను ఎంత నిగినిగిలాడుతుందో. టోటల్గా ఈ సాల సందులో మంచిగా యూజ్ చేసుకోవచ్చు ఈ రైతుకి. ఎందుకంటే ఒక సాలు వరుస వదిలేయమన్నాం రైతుకి, ఒక సాలు వరుస వదిలిండు. ఇక్కడ చూడండి టోటల్గా ఇది వాడంది, ఇది ఇది కొట్టలేదు, ఎంత పచ్చగుందో చూడండి. ఇది వాడంది. కొంచెం యువతల రైతు అబ్జర్వ్ చేసి ఇటు వచ్చిండు కొంచెము. ఇది వాడని చోట చూడండి అంతే ఉంది. ఇది ఎంత ముదిరి ఉందో చూడండి, ఇది వాడలేదు. ఇది ఇది ఫ్రాక్సీ అనేది కొట్టని ఒక రోల్. ఇది పత్తి సందులో ఒకటి ఒక రోల్ వదిలేసాము, మిగతాది మొత్తం వాడారు. ఈ రైతుకు టోటల్గా చూడండి, ప్రతి రైతు ఈ ఫ్రాక్సీ అనేది టోటల్గా రైతు వాడుకోవచ్చు. ఎంత ఉపయోగం ఉంది. ఒక్కసారి ప్లాట్లో లైవ్లో ఇది ఒక్కసారి రైతు చేనులో మధ్యలో తీసాము. ప్రతి రైతుకు చెప్తున్నామండి పేరు పేరున ఈ ఫ్రాక్సీ అనేది కంపల్సరీగా వాడుకోండి. కానీ పత్తి చేను మీద ఏది పచ్చగుంటే అది చచ్చిపోతుంది. డూమ్ పెట్టి రోలు మధ్యలో కొట్టేసుకోండి. ఇది రైతుకు హెచ్చరిస్తున్నాము. ఇది మా తరపున ఒక పాయింట్ ఆఫ్ హెచ్చరించి చెప్తున్నాము. రైతు ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి. Thank you sir. ప్రతి రైతుకి ఫ్రాక్సీ అందరూ యూజ్ చేసి నా కామెంట్ రూపంలో కింద తెలియజేయండి. Thank you.